రాష్ట్ర ప్రభుత్వం భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపుపై పునరాలోచించాలని ఒకవేళ మార్కెట్ వ్యాల్యూ పెంచితే రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ మూడు శాతం చేయాలని తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు పంతంగి వీరస్వామిగౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే ఎన్టీఆర్ గార్డెన్ దగ్గర జరిగిన విలేకరుల సమావేశంలో పంతంగి వీరస్వామి గౌడ్ మాట్లాడారు రిజిస్ట్రేషన్ ఛార్జీలను గత ప్రభుత్వం పెంచిందని గుర్తు చేశారు తిరిగి నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే సామాన్య ప్రజలకు ఇబ్బందిగా మారే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపుతో రియల్ ఎస్టేట్ రంగం దాన్ని వివరించారు మార్కెట్ విలువలు పెరగడం వల్ల సామాన్య ప్రజలకు బిల్డింగ్ పర్మిషన్తో పాటు ఎల్ఆర్ఎస్కు విపరీతంగా డబ్బులు ఖర్చే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు మార్కెట్ రేట్లు పెంచడంతో సామాన్య ప్రజలు కనీసం ఇంటిని నిర్మించుకునే పరిస్థితులు ఉండలేరని ఆందోళన వ్యక్తం చేశారు ప్రస్తుతం కొనసాగుతున్న ఛార్జీలను అమలు చేయాలని పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు గతంలో ఎల్ఆర్ఎస్ కోసం ఆన్లైన్లో పదివేల రూపాయలు చెల్లించిన వారికి మున్సిపాలిటీ అధికారులు ఆప్షన్ తీసుకోవట్లేదని తెలిపారు ఎల్ఆర్ఎస్ పెండింగ్ లేకుండా రెగ్యులర్ చేసేటట్లు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు సూర్యాపేటలో కృష్ణా కాలనీలో గత ఇరవై సంవత్సరాల క్రితమే సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ఎనిమిది గుంటల స్థలం భూమి యాజమాన్యులు సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ రిజిస్ట్రేషన్ చేశారని చెప్పారు నిధులు కేటాయించాలని ఆయన విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్ రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాస్రెడ్డి జిల్లా కోశాధికారి పాలసైదులు జిల్లా కార్యదర్శి కమ్మంపాటి అంజయ్య గౌడ్ పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి రెడ్డి పట్టణ ఉపాధ్యక్షుడు ఐతగాని మల్లయ్య గౌడ్ ఆకుల గౌడ్ పట్టణ కార్యదర్శి గిరిశం పట్టణ ఉపాధ్యక్షుడు బానోతు నాయక్ సత్యనారాయణ రెడ్డి నాగయ్య పట్టణ కార్యదర్శి రాపర్తి జానయ్య పట్టేటి కిరణ్ సారగండ్ల కోటేష్ జిల్లా ఉపాధ్యక్షుడు కోడి లింగయ్య కిషోర్ కుమార్ నరేష్ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మీడియా మిత్రులకు పత్రికా విలేకరులకు నా తోటి మిత్రులకు పేరు పేరున నాయక వృధాపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీలు గతంలో చెప్పడం జరిగింది మళ్ళీ చెప్పడం జరుగుతుంది రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతామని రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే సామాన్యమైనటువంటి ప్రజలు మధ్యతరగతి ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులకు ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం రిజిస్ట్రేషన్ ఛార్జీలు గతం ప్రభుత్వమే పెంచింది మరి ఈ ప్రభుత్వం కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే మరి బిల్డింగ్ పర్మిషన్ కానీ ఎల్ఆర్ఎస్ కానీ నోచుకోని పరిస్థితి ఏర్పడుతుంది ఈ సందర్భాన్ని తెలుసుకుంటున్నాను ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏజెంట్లు రియల్ ఎస్టేట్ ఒక పక్క అమ్ముడు పోక ప్లాట్లు నానా అవస్థలు పడుతున్నారు పట్టాదారు పాస్బుక్ మీద కూడా వెంచర్నటువంటి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కూడా కాక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇప్పుడు మునిగేదాకాపై తాటిబండు పట్టట్టు మీరు ఎల్ఆర్ఎస్పై మరి ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరు ఒక్కసారి పెంచితే మరి ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలి ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ ఛార్జీలే పెంచితే స్టాంప్ డ్యూటీ త్రీ పర్సెంట్ చేయాలి స్టాంప్ డ్యూటీ త్రీ పర్సెంట్ చేస్తే మీరు మార్కెట్ వాల్యూ పెంచితే కొంతవరకు ప్రజలకు కొద్దిగా ఊరట కలుగుతుంది కావున మన రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులే శ్రీ రెడ్డి గారు మరి ఒకసారి మానవతా దుఃఖంతో రాష్ట్ర ప్రజలను ఆలోచించుకోవాలి ఒక పక్క కరోనా టైం నుంచి ఇప్పటిదాకా రియల్ ఎస్టేట్ అనేది చాలా చతుల చదువు పడ్డది ఇబ్బందికరంగా మారినది మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఫ్లాట్లు అమ్ముడుపోక హైడ్రా గతంలో మరి ఈ హైడ్రా అనే ఒక తీసుకొచ్చినారు ఈ హైడ్రా తీసుకొని రావడం వల్లనే సర్వనాశం రియల్ ఎస్టేట్ అనేది సర్వనాశనం అయిపోయింది ఒక్కొక్కరు ఫ్లాట్లు బిడ్డల పిల్లలు కానీ పిల్లల చదువులకు కానీ ఒక్కొక్కరు ఇంటర్మీడియట్ లక్షల లక్షలకు కొద్దిగా ఫీజులు కట్టాలన్నా కూడా ఒక ఫ్లాట్ అమ్ముకుంటే వాడు సామానుడు మరి డబ్బులు వచ్చి వాడు ఫీజు కట్టగలుగుతాడు నువ్వు ఫీజులు కట్టకుండా ప్రజల యొక్క బాధలు ప్రజల యొక్క మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేయాలి మరి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు బాగుపడితేనే ప్రజాస్వామ్యంలో ఎక్కడ కూడా మరి వాళ్ళ చదువులో కానీ పిల్లల పెళ్ళలే కానీ అన్నిటి కూడా మరి ఉపయోగపడుతుంది బంగారం కొనుగోలు కానీ ఎక్కడ కానీ కార్లు కొన కొనుగోలు కానీ ఏదైనా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంటేనే సామాన్య తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా బాగుంటారు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు ప్రతి ఒక్క ఉద్యోగస్తులు కానీ ఈ రియల్ ఎస్టేట్ మన కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక ఫ్లాట్ అమ్ముకొని మరి ఏమైనా అప్పులు కానీ ఏమైనా పిల్ల పిల్ల చదువులు కానీ మరి వారన్ను నెరవేర్చారని కూడా చందరూ అదే మాదిరిగా మరి పెద్ద పెద్ద సముద్రాలు పెద్ద పెద్ద నదులు ఉన్నటువంటి మరి అక్కడనే ఎల్ రెండు వందల పీట్లని ఎల్ఆర్ఎస్ నిబంధన పెట్టిరు చెరువు సైడ్ ప్లాట్ అమ్మాలంటే కూడా ప్లాట్ అమ్మలేకపోతున్నారు రాష్ట్ర ప్రజలు ఎంతో ఎక్కడ ముప్పై మూడు జిల్లాల్లో కూడా మరి ప్లాట్లు అమ్మలేక నానా అవసరం పడుతున్నారు ఈ రియల్ ఎస్టేట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలి ఎల్ఆర్ఎస్ని రెండు వందల ఫీట్ల జీవో తీసుకొచ్చి ముప్పై ఫీట్లు గతంలో ముప్పై ఫీట్ల జీవోనే మీరు అమలు చేయాలి మీరు అదే మొండి వైఖరి అనుభవిస్తే రియల్ ఎస్టేట్ నుండి వ్యాపారులు కానీ ఏజెంట్లు కానీ మరి కానీ నిరసన కార్యక్రమం కూడా మరి వెనకాలని కూడా సందర్భంగా తెలుసుకుంటున్నాం అదే మాదిరిగా నూట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై రెండు కార్యాలలో ఒక ఐదు వారు మాత్రమే మరి సొంత పక్క భవనాలు ఉన్నాయి మరి మిగతా జిల్లాలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కార్యానికి శిథిలాస్తో జరుపుకున్నాయి కొన్ని మరి కిరాయితీతో నడుపుతున్నారు అవన్నీ కూడా భవనాలు కొత్త భవనాలు ఏర్పరిచి నిధులు ఏర్పాటు చేయాలంటే మా సూర్యాపేట జిల్లాలో కృష్ణాకాలిలో ఎనిమిది గుంటల స్థలాన్ని ప్రభుత్వం ముప్పై ఏళ్ళ క్రితమే మరి స్థలాన్ని కేటాయించరు కానీ ఇంతవరకు అది బిల్డింగ్ నోచుకోలేదు మరి ఆ బిల్డింగ్ కూడా కొన్ని ఎక్కడెక్కడ రిజిస్ట్రేషన్ కార్యాలు లేవో అవన్నీ కూడా మరి పక్కా ప్రభుత్వం అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మరి ఒక పక్క రియల్ ఎస్టేట్ కూడా చాలా వరకు అమ్ముడు పోక మరి రియల్ ఎస్టేట్ సంఘానికి కూడా ఒక యూనియన్ అనేది ఉండాలి ఒక సొసైటీ ఉండాలి అందరూ ఐక్యంగా ఉండాలని మరి గతంలో మరి కేసీఆర్ఎం దగ్గర మరి ఒక గుంటల స్థలాన్ని కూడా రియల్ ఎస్టేట్ యూనియన్కి ఇచ్చిర్రు మరి దాన్ని ప్రభుత్వము మరి దాన్ని అమలు చేసి సర్టిఫికెట్ ఇవ్వాలి అదే మాదిరిగా మరి ఎల్ఆర్ఎస్ కొరకు వెయ్యి రూపాయలు కట్టినే తీసుకుంటున్నారు పదివేలు కట్టి ఎంతో పా పట్టాదారు పాస్బుక్ మీద ఎల్ఆర్ఎస్ కొరకు పదివేల రూపాయలు కట్టినారు చాలా మంది లక్షలాది మంది కట్టినారు మరి మీరు డబ్బులు ఇస్తారా మరి ఎల్ఆర్ఎస్ ప్రభుత్వం మరి కట్టుకున్నట్టు దీవో అమలు చేస్తారా మరి అది కోర్టులో పెండింగ్ ఉంది అంటున్నారు మరి అది ఎల్ఆర్ఎస్ కట్టుకోవట్లేదు మరి చాలామంది వెంచర్ వేసినటువంటి తలలు బాదుకుంటున్నారు మానవతా దుఃఖంతో ఈ రిజి ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేది మీరు పెంచితే స్టాంప్ త్రీ తీర్పాసం చేయాలి మరి మేమంతా మా యూనియన్ పరంగా రియల్ ఎస్టేట్ పట్టణాధ్యక్షుడు జలగం సత్యం గౌడ్ గారు మరి రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహదారుడు దేవత్ కిషన్ నాయ్ గారు మన జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్నా శ్రీనివాసరెడ్డి గారు జిల్లా కోశాధికారి బాలసేజ్ గారు మరి పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి గోపల్ రెడ్డి గారు ఎల్లయ్య గారు నాగయ్య గారు మరి మన ఆయతగా మన పట్టణ కార్యదర్శి అయితగాని మల్లయ్య గారు రాపర్తి జానయ్య గారు మరి ఇక్కడికి వచ్చినట్టు సత్యనారాయణ గారు రెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు మరి ఇక్కడ చాలామంది కూడా మేము వ్యాపారులు మరి ఈరోజు ఒక్కటే కాదు మా సంఘం తరపున యూనింగ్ తరపున ఒక దాదాపుగా మా యూనియన్ కూడా ఇప్పుడు కార్యాచరణ పెడతాం మీరు ముఖ్యమంత్రి గారు మీరు తక్షణమే ఈ రియల్ ఎస్టేట్కు నష్టం కలిగించేలాగా రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని దివా దివాలా తీసేలాగా అధికార గణాకాలు చెప్తున్నాయి